Check one. అందరికీ నమస్కారం. రాష్ట్రంలో కొత్త ట్రెండ్ మొదలైంది. ఏదైతే వారు చేసిన తప్పులు, అవినీతి దుర్మార్గాలు బయటపడుతున్నాయి. అదేవిధంగా ఇంకా అన్నీ లోతుగా వెళితే ఒక్కొక్కటిగా అన్ని వీడియోల రూపంలో కూడా బయటకు వచ్చేస్తున్న తరుణంలో ఇక డైవర్షన్ పాలిటిక్స్ మొదలుపెట్టే కొత్త ట్రెండ్. దీంట్లో ఎలా డైవర్ట్ చేస్తారంటే రెచ్చగొట్టే వ్యాఖ్యలు, బూతు పురాణాలు, సొంత కార్యకర్తలను బలి చేసుకునే విధానమే పేర్ని నాని ఎపిసోడ్ అని కూడా నేను తెలియజేస్తున్నా. ఈరోజు ప్రశాంతమైన నియోజకవర్గం మా పామరు. అన్న ఎన్టీ రామారావు గారు ఆయన నడయాడిన పామరు నియోజకవర్గం. విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, పేదవాడికి కూడు గుడ్డ నీడ ఇవ్వాలన్న పవిత్ర ఆశయంతో Telugu Desam పార్టీని స్థాపించిన వ్యవస్థాపకుడు. అలాంటి ఆయన జన్మించిన నిమ్మకూరున్న మా నియోజకవర్గం 80% రైతాంగం ఉన్న నియోజకవర్గం. వర్గాలు, కులాలు, మతాలు, విద్వేషాలకి సంబంధం లేకుండా అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉండే ప్రశాంతమైన మా పామర్ని పాడు చేయటానికే పూనుకున్నాడు ఈ పేర్ని నాని అని కూడా నేను తెలియజేస్తున్నా. ఏదైతే పట్టాలకు సంబంధించి దొంగ పట్టాలు ఇచ్చి ప్రజల్ని మోసం చేశాడు, అదేవిధంగా బియ్యం బొక్కిన గజ దొంగ, వీటన్నిటితో పాటు ఇటీవల ఉచ్చ నీచాలు మరిచి ఇక అతను ప్రజల్ని ఓటు అడిగే పనే లేదన్నట్టుగా, ఇక ఓటుతో పనే లేదు, కొడుకు భవిష్యత్తేగా పోతే పోని అనుకున్నాడో ఏమో కానీ ఈరోజు సభ్య సమాజం తలదించుకునే విధంగా, రాష్ట్ర ప్రజలందరినీ భయభ్రాంతులు చేసే విధంగా తన వరవడి ఉంది. నేను ఒకటే సూటి ప్రశ్న వేస్తున్నా. ఈరోజు విషం చిమ్మే ఈ విపక్ష నేత జగన్మోహన్ Reddy గారికి, అదేవిధంగా ఈ పేరు నానికి సూటి ప్రశ్న. అయ్యా, చంబల్వాలీలో ఉన్న బందిపోట్లకి, అదేవిధంగా రామాంతపురం రౌడీలకి, కంజర్బట్స్ కిరాతకులకి, blade batch, Bezawada blade batch మూకలకి, వాళ్ళకి మీ నాయకులకి ఏమైనా తేడా ఉందా? ఈరోజు పేరు నాని వచ్చి ఏమంటున్నాడు? ఉదయం పూట రహస్యంగా ఉదయం పూట ఒక హాల్లో విస్తృత స్థాయి సమావేశం అనే మాటున, ఆ మాటన అందరినీ కార్యకర్తల్ని ఒక చోట కూర్చోబెట్టి నరికేద్దాం, రాత్రులు అడ్డొస్తే నరికేద్దాం, లేకపోతే చీకట్లో పని కానిచ్చేద్దాం, ఉదయాన్నే వెళ్ళి ప్రజాస్రవంతిలో జనస్రవంతిలో కలిసిపోదాం అనేది బందిపోట్లు, బ్లేడ్ బ్యాచ్లు, లేకపోతే రౌడీలు, కిరాతకులు ఉదయాన్నే రెక్కి వీహిస్తారు, రెక్కీలో మాట్లాడుకుంటారు, ఒక వ్యూహం అంతా రహస్యంగా మాట్లాడుకొని రాత్రులు అమలు పరుస్తారు. ఇప్పుడు వాళ్ళకి ఈ పేర్నాని బ్యాచ్కి ఏంటి తేడా అని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. మీరు అనే మాటలు ప్రజలు భయభ్రాంతులు కారా? ఈరోజు మా పామర ప్రజలంతా, రైతాంగం అంతా కూడా, ప్రజలందరూ కూడా, మా నాయకులు, కార్యకర్తలు, కూటమి నాయకులు అందరూ కూడా ఎప్పుడు రాత్రులు ఎవరు దాడి చేస్తారు, భయభ్రాంతులతో గ్రామంలో ప్రజలు ఉన్నారు, అశాంతి ఉంది అని అందరూ మాట్లాడుతున్నారు. దీనికి కారణం మీరు కాదా? పెడన ఎపిసోడ్ కానీ, గుడివాడలో జరిగిన అల్లర్లకు కానీ, పామరులో మీరు చేసిన వ్యాఖ్యలకు నాంది కాదా? ఎందుకు ఈ రకంగా మాట్లాడుతున్నారు? మీ వీడియో బయటపడినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా మాజీ ఏదైతే జగన్మోహన్ Reddy ఉన్నాడో ఆయన ఎందుకు మాట్లాడట్లేదు మీ వీడియో గురించి? అదేవిధంగా మీ ఫోన్ సంభాషణ గురించి ఎందుకు మాట్లాడట్లేదు అని కూడా నేను ప్రశ్నిస్తున్నా. ఈ కుట్రలు, ఈ కుతంత్రాలు అన్నీ కూడా తాడేపల్లి ప్యాలెస్ నుంచే సిగ్నల్స్ వస్తున్నాయని ప్రజలందరికీ కూడా అర్థమైందని కూడా నేను తెలియజేస్తున్నా. ఒకటే, ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఉన్నారో ఆయన కొట్టిన మొదటి బాల్ సూపర్ 6. ఆ బాల్ కొట్టిన విధానానికి, అది సూపర్ 6గా వెళ్ళిన విధానానికి ఈ జగన్మోహన్ Reddy అదేవిధంగా YCP నాయకులకు ఆ బాల్ కనపడట్లా. ఆ కొట్టిన 6కు వెళ్ళిన దూరానికి ఆ బాల్ కనపడట్లా. మైండ్ బ్లాక్ అయింది జగన్ Reddy కి. పైర్లు గమ్మినాయి, కళ్ళు బైర్లు గమ్మినాయి, మైండ్ బ్లాక్ అయింది, ఏం చేయాలో తెలియట్లా. ఇక అడ్డుకోవాలి, ఏదో రకంగా విషం చిమ్మాలి. పెన్షన్ ఇచ్చిన మొదటి బాల్ 6కే ఈ రకంగా జరిగితే తల్లికి వందనం, తల్లులకి మా తుజే సలాం అని చెప్పి తల్లికి వందనం అని చంద్రబాబు గారు తల్లికి వందనం డబ్బులు 10,000 కోట్లు వేస్తే తల్లికి వందనం కాస్త ఈరోజు జగన్ Reddy కి ఆ సూపర్ 6 చూసి ఇక ఏదో ఒకటి చమ్మాలి, ఏదో ఒకటి చేయాలి, రోడ్డు మీదకి వచ్చి అరాచకాలు చేయాలని ఈ రకంగా చేస్తున్నాడు. ఇక రాబోయే రోజుల్లో అన్నదాత సుఖీభవ రేపు ఈ నెలలో వస్తుంటే అన్నదాత సుఖీభవ అన్నదాతలందరికీ సుఖంగా ఆనందంగా ఉంటే జగన్మోహన్ Reddy కి మాత్రం దుఃఖీభవ అన్నట్టుగా ఉంది. ఒక్కొక్క సూపర్ 6 పడి చివరి 6 పడే టైంకి వీళ్ళ పార్టీ నామరూపాలు లేకుండా పోతుందని తెలిసే ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్ ఈ రకంగా పేరునాన్ని ఉసిగొల్పటం, తను పందికొక్కుల బియ్యం బొక్కి ఏదైతే ప్రజల ఓట్లు దండుకోవటం కోసం దొంగ పట్టాలు ఇచ్చి ఈ రకంగా పేట్రేగిపోయి ప్రజల్ని భయభ్రాంతులు చేసే విధంగా మాట్లాడి దాన్నే సమర్థించుకునే స్థాయికి వచ్చాడు. అవును నేను కరెక్ట్ మాట్లాడాను అని చెప్పి మాట్లాడుతుంటే వైకాపా శ్రేణులు కూడా ఎవరు మాట్లాడలేదంటే కూడా ఇంతకంటే దౌర్భాగ్యం ఉందా అని కూడా నేను ప్రశ్నిస్తున్నా. కార్యకర్తలను ఎందుకని బలి చేస్తారు?
రాచపీనుగు పోయేటప్పుడు 10 మందిని తీసుకుపోద్ది. పేరు నాని పోతున్నావు, నీ వైకాపా ముఖ్య నాయకులు పోతున్నారు, పోయేటప్పుడు ఎందుకని మీ కార్యకర్తల్ని తొక్కుకుంటూ పోతున్నారు? ఎందుకని ఈ రప్ప రప్ప ఇలాంటి డైలాగులు, సినిమా డైలాగులు తీసుకొచ్చి ప్రజల్ని భయభ్రాంతులు చేస్తున్నారు? నేను తెలియజేస్తున్నా. మా పామరు ప్రజలు ప్రశాంతంగా వాతావరణం కోరుకుంటున్నారు. అధికారం వచ్చిన 12 నెలల్లోనే సుపరిపాలన తొలి అడుగులోనే అద్భుతమైన కార్యక్రమాలు చేశాం మా పామర్రులో. 6 కోట్ల ఆసుపత్రి కానీ, అదేవిధంగా ఎంఎస్ఎంఈ పార్క్ కానీ, బ్రహ్మాండంగా బస్టాండ్ రూపుదిద్దుకోవటం కానీ, దళిత హాస్టళ్ళు 3 కోట్ల వ్యయంతో 2 తీసుకురావటం, 492 సీసీ రోడ్లు, ఆర్అండ్బి గుంతలు పూడ్చడం కానీ 12 నెలల్లో బ్రహ్మాండమైన అభివృద్ధి చేస్తే ప్రజలు ఇది కోరుకుంటున్నారు. అద్భుతమైన మ్యాండేట్ ఇచ్చారు. సుపరిపాలన తొలి అడుగులోనే ఇంత అద్భుతం జరిగితే ఇక రెండో అడుగు, మూడో అడుగుకి ఇంకా ఇంకా అద్భుతాలు జరుగుతాయని సంక్షేమ అభివృద్ధి ఫలాలు అందుకుంటూ ప్రజలు సుశాంతంగా అందరూ కూడా సంతోషంగా ఉంటే ఎందుకని పేరు నాని అదేవిధంగా ఎనకుండి Jagan Reddy రాష్ట్రాన్ని ఈ రకంగా రావణ కాష్టం చేసే ప్రయత్నం చేస్తున్నారు. నేను ఒకటే కోరుకుంటున్నా ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని, అయ్యా సార్, పేరు నానిని కఠినంగా శిక్షించండి. ప్రజాస్వామ్యబద్ధంగా శాంతి భద్రతల్ని విఘాతం కలిగించే వ్యక్తులని దయచేసి చట్టపరంగా వారందరినీ కూడా శిక్షించండి. ఈ రకంగా పోతే ప్రజలు భయభ్రాంతులు అవుతారు. మంచితనం కూడా కొంతమంది చేతకానితనంగా తీసుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు మీ మంచితనాన్ని ఈ దుర్మార్గులు చేతకానితనం అనే దిశగా ఆలోచన చేస్తున్నారు. దయచేసి వీరిపై కఠినంగా వీరిపై శిక్ష అమలుపరచాలని కూడా నేను ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని కోరుకుంటున్నాను. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఇదే రకంగా ఈ విపక్ష నేతలు ఈ రకంగా చేస్తే ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో ప్రజలు వీరికి బుద్ధి చెప్తారని కూడా తెలియజేస్తున్నాను. నమస్కారం.
నిన్న కూడా పెడనలో అదే విధమైన వ్యాఖ్యలు
మనిషికో మాట గొడ్డుకో దెబ్బ. మరి ఈయన మనిషో చెప్పాలో తెలియట్లేదు, గొడ్డనే చెప్పాలో కూడా తెలియట్లేదు. ఎందుకంటే ఎవరైనా అయ్యో తప్పు మాట్లాడా పశ్చాత్తాపడుతున్నా అంటారు, లేకపోతే తప్పు సరిదిద్దుకుంటున్నాను ఇంక క్షమించండి అని చెప్పి ఒక ప్రకటన చేయటం మనం చూస్తాం రాజకీయాల్లో. కానీ ఆ మాటల్ని సమర్థించుకుంటున్నాడంటే ఇందాక నేను అన్నట్టుగా రాచపీనుగు పోయేటప్పుడు 10 మంది తీసుకుపోద్ది, దాంతో కార్యకర్తలను బలి చేయటానికి కార్యకర్తలు YCP శ్రేణుల్ని తొక్కుకుంటూ పోవాలనే నిశ్చయంతో ఉన్నట్టున్నారు ఆ వైకాపా శ్రేణులంతా. పేరునాని బరిదగించాడు, ఈయన్ని అద్దు అదుపు లేకుండా మాట్లాడుతున్నాడు. ఖచ్చితంగా చట్టపరంగా చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం.
లోకేష్ గారిని, కొల్లు రవీంద్ర గారిని కూడా చాలా ఇదిగా మాట్లాడారు.
పరిస్థితి ఏమైనా కనిపిస్తుంది?
రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కానీ, అదేవిధంగా యువనేత లోకేష్ బాబు గారు కానీ అద్భుతంగా బ్రహ్మాండంగా రాణిస్తున్నారు పెట్టుబడులు తీసుకురావటం విషయంలో. అదేవిధంగా పసిపిల్లలకు ఏదైతే స్కూల్ పిల్లలు ఆ యూనిఫామ్స్ ఇచ్చే విషయంలో మొన్న జరిగిన పేరెంట్స్ టీచర్స్ మీట్లో కానీ ఏ కార్యక్రమం చూసినా బ్రహ్మాండమైన అప్లాజ్ వస్తుంది, అందరూ సంతోషంగా ఉన్నారు. ఇది చూసి కన్నుకొట్టి ఏం చేయాలో తెలియట్లా. డిస్టర్బ్డ్ పాలిటిక్స్ చేద్దాం, if you can't win the game at least confuse the game. అంటే నువ్వు ఈరోజు సూపర్ సిక్స్లు పడుతున్నాయి, ఆడియన్స్ అంతా చప్పట్లు కొడుతున్నారు, బౌలింగ్ వేసేవాళ్ళు ఫీల్డింగ్ చేసేవాళ్ళు వాళ్ళు చప్పట్లు కొట్టరు, వాళ్ళు బాధపడతారు. అదే రకంగా ఈ విపక్ష నేత జగన్ కానీ పేరు నాని కానీ ఏదో రకంగా వాళ్ళు బాల్ ఆపటం రాదు, సిక్స్లు ఆపలేరు, ఏమీ చేయలేరు. సో గేమ్ ఆ ఎంపైర్ దగ్గరకు వచ్చి వికెట్ లాక్కొని పొడిచే ప్రయత్నం, లేకపోతే ఇంకో రకంగా డిస్టర్బ్ చేసే ప్రయత్నంలో భాగమే ఇదంతా. ఖచ్చితంగా ప్రజలన్నీ గమనిస్తున్నారు, ఒక్కొక్కటికి విరివిగా ఒక్కొక్కటి కూడా ఖచ్చితంగా ఖచ్చితంగా అన్నీ బయటకు వస్తాయి. వీళ్ళ తప్పులు చేసిన తప్పులన్నిటికి కూడా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా శిక్ష పడుతుంది.
అంటే వంశీని అరెస్ట్ చేసి ఏం పీకారు, ఏం పీకలేదు, మళ్ళీ 3 నెలల్లో కొడాలి నాని కూడా గుడివాడలోకి వచ్చి హల్చల్ చేస్తారని చెప్పి నిన్న సడన్ మీటింగ్లో బహిరంగంగా మళ్ళీ చెప్పడం కూడా జరిగింది. ఎలా చూస్తారు?
వంశీ విషయంలో కానీ కొడాలి నాని విషయంలో కానీ చట్టం తన పని చేసుకుపోతుంది. ఎవరి విషయంలో కానీ దానికోసం ఎవరు ఎప్పుడు జరుగుద్దా అని ఎదురు చూడట్లేదు, లేకపోతే ఏమిటా అనేది కూడా దాని మీద ఎవరికి ఆలోచన లేదు. సుపరిపాలన తొలేడు కార్యక్రమంలో రాష్ట్రంలో ప్రజలు అదేవిధంగా కూటమి నాయకులందరం బిజీగా ఉన్నాం. వీళ్ళు వాళ్ళ ఉనికిని కాపాడుకునే ప్రయత్నం, వాళ్ళ కార్యకర్తల్ని ఈ రప్పా రప్పా కాన్సెప్టో లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదో రకంగా కార్యకర్తలు బలి చేసుకునే ప్రయత్నంగానే చూడాలి తప్ప రాబోయే రోజుల్లో తప్పు చేసిన వాళ్ళు ఎవరికైనా కానీ ఖచ్చితంగా దానికి తగ్గట్టుగా శిక్ష పడుతుంది.
ఇటువంటి వ్యాఖ్యల పట్ల ప్రభుత్వం నుంచి సరైన యాక్షన్ ఉండట్లేదని కూడా ఒక చర్చ జరుగుతుంది సమాజంలో.
అదేనండి, మాది గాంధీవాదం, అహింసావాదంతో కూడిన ప్రభుత్వం. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కోరుకునేది రాబోయే తరాలకి, రేపటి పౌరులకి, భవిష్యత్తుకి రాష్ట్రంలో అంతా కూడా ఒక తెలంగాణ వైపు, ఒక కర్ణాటక వైపు, లేకపోతే Andhra Pradesh, లేకపోతే ఇంకొక రాష్ట్రం వైపు చూడటం కాదు, అందరూ Amaravati వైపు చూడాలా. దానికోసం నాలుగు మాటలు పడదాం, తప్పులేదు, ఏదైనా రాష్ట్రం బాగుంటే చాలు. నా 75 సంవత్సరాల వయసులో ఈ నా రాజకీయ ప్రస్థానంలో ఎప్పుడు చూడని దౌర్భాగ్యపు రాజకీయం చూస్తున్నాను. మంచి చేద్దామని ఒక అడుగు ముందుకేస్తే చెడు 10 అడుగులు చుట్టూరుగా వీళ్ళందరూ కూడా మొత్తం కూడా ఈ రకంగా చేస్తున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఏ కార్యక్రమం ఆగదు, సూపర్ సిక్స్లు అన్నీ పడతాయి. అదేవిధంగా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలతో పాటు పెట్టుబడులు, రాష్ట్రం సుభిక్షంగా ఉండటానికి చంద్రబాబు గారు అహర్నిశలు కృషి చేస్తారు. కానీ వీరు అడుగడుగున అడుగడుగున ఈ రకంగా చేయటం ద్వారా చట్టం తన పని చేసుకునే దాంట్లో కొద్దిగా ఆలస్యం ఖచ్చితంగా ఉంటుంది. చూస్తున్నాం, కొన్ని వెంటనే అమలవుతాయి, కొన్ని టైం బౌండ్గా జరుగుతుంటాయి. అది ఏదైనా మన చేతుల్లో ఏమీ లేదు, అంతా కూడా చట్టపరంగా ప్రజాస్వామ్యబద్ధంగానే ఉంటుంది.
75 ఏళ్ళ చంద్రబాబు ఏం చేస్తాడు జగన్
చాలా దౌర్భాగ్యం అండి పేరు నాని గారి యొక్క మాటలు, చాలా దౌర్భాగ్యం, దుర్మార్గం. ఎందుకంటే ఇక్కడ వయసుతో కాదు సంబంధం. చంద్రబాబు గారు ఈరోజు Telugu Desam పార్టీ కాదు, ఆయన ఒక వ్యవస్థ. చంద్రబాబు గారి ఆలోచనకి తెలంగాణ కానీ కర్ణాటక కానీ లేకపోతే ఇంకో వేరే రాష్ట్రాలు కానీ వాళ్ళందరూ అనుకునేది మాకు తమిళనాడులో చెన్నై ఉంది, అదేవిధంగా తెలంగాణకి హైదరాబాద్ ఉంది, మరి Andhra Pradesh మీకేది ఉందంటే మాకు చంద్రబాబు గారి తెలివితేటలే ఉన్నాయి, ఆయన విజనే మా పెట్టుబడి. అదేవిధంగా Amaravati, పోలవరం ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో పూర్తిగా వస్తున్నాయి ఆయన ఆలోచనతో భాగంగానే. బనకచర్ల విషయం కానీ ఇవన్నీ కూడా ఆయన ఆలోచన మేధస్సే. ఇదే పెట్టుబడి ఉంది ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ, ఇదే ఆలోచన. అలాంటి చంద్రబాబు గారిని, వయసుతో సంబంధం లేని చంద్రబాబు గారిని ఈరోజు 25 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు యవనస్తులు యువత చేసే పని కంటే చంద్రబాబు గారు 10 రెట్లు ఎక్కువ కష్టపడుతున్నాడు. ఇంకా మాట్లాడితే చంద్రబాబు గారు తిరుమల దేవస్థానం ఎక్కి దిగ్గలడు, మెట్లు ఎక్కేసి వెంటనే సాయంత్రానికి వాళ్ళు మధ్య వెంటనే అక్కడ దర్శనం చేసుకుని దిగ్గలడు. పేరు నాని ఎక్కమనండి, పదో మెట్టుకే పక్కకు దూకుతాడు. మరి అక్కడ అర్థమైపోయింది కదా, వయసు is not, age is not a barrier అండి. ఖచ్చితంగా చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టుగా ఇంకా 3 పర్యాయాలు పార్టీ ముఖ్యమంత్రిగా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రజల శ్రేయస్సు కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం కష్టపడతారు, పనిచేస్తారు.
అంటే YCP నాయకులు సమర్థవంతంగా ఢీకొనలేకపోతున్నారు అనేది TDP కార్యకర్తలకు ప్రధానమైనది. ఎందుకంటే వాళ్ళ సరెండర్ అయిపోతున్నా కూడా ఎక్కడా కూడా మీరు సరైన కౌంటర్ కూడా ఇవ్వలేని పరిస్థితి ఏర్పడుతుంది. నిన్న మీ కొల్లు రవీంద్ర గారి మీద తీవ్రమైన అవినీతి ఆరోపణలు మొత్తం చేయటం జరిగింది. వీటన్నిటిని ఎలా ఎదుర్కొంటారు?
వాళ్ళు దుర్మార్గం చేశారని, వాళ్ళు బూతులు మాట్లాడారని, లేకపోతే వాళ్ళు విచ్చలవిడితనంతో ఎట్లా గడితే అలా చేసేశారని, లేకపోతే అన్యాయం, అవినీతి, నియంత పాలన చేశారని, అదే రకంగా వారిపై శిక్ష తీసుకునే దాంట్లో కూడా చట్టపరంగా చట్ట సంబంధించిన సాక్ష్యాలు, వాటికి సంబంధించిన ఇవి వచ్చిన తర్వాతే వాటి మీద యాక్షన్ తీసుకునే పరిస్థితులు ఉంటాయి. కానీ వెంట వెంటనే వాళ్ళు చేశారని మనం చేస్తే కాదు కదా, ప్రజాగ్రహానికి గురయ్యారు, వారు చేసిన వాటన్నిటికీ ప్రజాగ్రహానికి గురయ్యారు. దానికి తగ్గట్టుగానే వాళ్ళు 11 సీట్లకే పరిమితమయ్యారు. ఈరోజు మనల్ని ప్రజలు ఇంత అద్భుతమైన మ్యాండేట్ ఇచ్చింది సుపరిపాలన చేయమని. దాంట్లో భాగంగా వీళ్ళు బురద జల్లుతారు, విషం చిమ్ముతారు, ఈ పనులన్నీ చేస్తారు. కానీ వాటిని సమయోచితంగానే చట్టపరంగానే వాటికి శిక్షలు ఉంటాయి.